Gruhabalam అంశానికి స్వాగతం. ఈటీవీ ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ, భోగి పండుగ అనగానే భోగవంతమైనటువంటి తత్వాన్ని అందించే మహోన్నతమైనటువంటి ప్రభావం. ఈ రోజునే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ రంగనాయకుడు ఆ గోదాదేవిని కూడా వివాహం చేసుకున్నటువంటి శుభగడియ. అందుచేత ఈ రోజున ఏ ఇంట అయితే విష్ణు సహస్రనామ పారాయణ చేసి రంగనాథ స్వామి వారిని కనుక అర్చన చేసి ఆండాళమ్మ తల్లికి కనుక చక్కటి అష్టోత్తర నామావళి చేసి పులగం, పులిహోర, దద్దోజనం వంటివి నైవేద్యంగా కనుక మీ ఇంటిలో సమర్పించినట్లయితే శ్రీరంగనాథుడు యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో పాటుగా ఆండాళమ్మ తల్లి తన అనుగ్రహ కటాక్ష వీక్షణాల్ని ప్రసరింపచేస్తుంది గృహవాస్తురీత్యా కూడా. అంతేకాదు, భోగవంతమైన జీవితాన్ని మనమంతా పొందాలి అంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు పాపలు అందరూ చక్కగా జీవితాన్ని గడపడానికి భోగి పండ్లు అని చెప్పేసి రేగి పండ్లు, చెరకు ముక్కలు, చక్కగా ముద్దబంతి పూల రేకులు, పైసా బిళ్ళలు అంటే చిల్లర డబ్బులు కలిపి చిన్నపిల్లలు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళకి భోగి పీడ తీయటానికి వీలుగా ఆ యొక్క భోగి పండ్లు, రేగి పండ్లు నెత్తిన అలా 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 ఆశీస్సులతో పోస్తారు. ఇలా పోయటం వెనకాల అంతరార్థం, రేగి పండుకి చాలా విశిష్టవంతమైన లక్షణముంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి తపస్సు చేసింది ఈ చెట్టు కిందనే ఒకానొక సమయంలో బదరీనారాయణ అనేటువంటి పేరు వచ్చింది. బదరీ క్షేత్రంలో ఈ విశిష్ట లక్షణం జరిగింది కాబట్టి అందుచేత ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు, చిరంజీవ తత్వం మీ పిల్లలకు పాపలకు కలకాలం ఉండటానికి వీలుగా. రేగిపండు చూస్తే ఆ రేగిపండులో ఆకారం ఎరుపు రంగు కలిగి ఉంటుంది కాబట్టి సూర్యబింబతత్వాన్ని ప్రదర్శించేటువంటి లక్షణం, లోపల గుజ్జు చంద్రతత్వాన్ని ప్రదర్శిస్తుంది కాబట్టి సూర్యచంద్రులు ఇరువురు కూడాను మన జీవితాలలో వెలుగు రేఖలు నింపేటువంటి ప్రత్యక్ష దైవ స్వరూపాలు అని చెప్పటం. ఈ యొక్క పిల్లలకు ఈ విధంగా భోగి పండ్లు కనుక పోస్తే వాళ్ళకి ఆరోగ్యం, ఆయుష్, విద్యా, వినయ సంపద వచ్చి తీరతాయి కదా అనేటువంటి సంస్కృతి సంప్రదాయం. అంతేకాకుండా భోగి పీడ వదిలించుకోవడానికి వీలుగా ఇంట్లో పనికిరాని సామాను, చెత్త చెదారం, పనికిరాని చిన్న చిన్న సామాన్లు ఎప్పుడో పురాతన కాలం నాటివి కూడా తీసిపారేసి విరిగిపోయినవన్నీ వేసి భోగి మంటలు అని చెప్పేసి వేస్తాం. ఇలా కనుక వేసినట్లయితే ఇంట్లో vastu పురుషుడికి స్నానం చేసినట్టు లెక్క. ఇంత విశేష లక్షణం మన vastu కి, భోగి పండుగకు కూడాను విశిష్టంగా ఉంది. అంతేకాకుండా భోగి పండుగ నాడే గంగిరెద్దుల వారు డూడు డూడు బసవన్నా అంటూ రాముడొచ్చాడు, సీతమ్మ తల్లి వచ్చింది అంటూ ఇంటి ముంగిట వాయిద్యాలతో వాళ్ళు వచ్చినప్పుడు సుస్వాగత తత్వంతో పరమేశ్వరి అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఈ ఇంటిపైన ప్రసరింపచేయటానికి వీలుగా పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మనపై ఎల్లవేళలా ఉండటానికి వీలుగా ఆ గంగిరెద్దు పైన తెల్లటి వస్త్రాన్ని, పాత వస్త్రాన్ని కూడాను మనం దానం చేస్తాం. గంగిరెద్దుల వారు నాట్యం చేస్తారు చక్కగా, ఆ యొక్క ఎద్దులతోటి చక్కగా చేయిస్తారు. అప్పుడు వాళ్ళు చేసే విన్యాసాలు మన ఇంటి ప్రాంగణం ముందు జరగటం పరమేశ్వరానుగ్రహంగా భావించాలి. ఇంత గొప్ప విశేషం. అలాగే హరిదాసులు హరినామ సంకీర్తనతో మన ఇంటి ముందుకు వస్తారు. వాళ్ళకి చక్కగా మనకు తోసింది దానం చేయటం. సస్యలక్ష్మి తన సంబరాలతో ఇంటికి చేరుతుంది రైతన్నల వద్దకు ధాన్యలక్ష్మిగా. సర్వే జనా సుఖినో భవంతు.